విషయంలో ఆసక్తి పడింది అనుకో ఎవరు వచ్చినా పట్టదు ఇంకా ఆసక్తి ఎక్కువ అయితే గదిలోంచి కూడా కూడరారు బంధువులు వచ్చిన తల్లిదండ్రులు వచ్చే అబ్బాయి పదనోళ్ళు వచ్చారు రా అంటే మా స్టడీలో మా చెప్పు అర్థం చేసుకుంటాడు అంకులు అర్థం చేసుకుంటాడు చెప్పు అంత కాకపోతే ఈ వీక్ అయిపోయిన తర్వాత కలుస్తాను ఎగ్జామ్ అయిపోయినా కలుస్తాను అంకుల్ అవసరం నేను వెళ్ళి కలుస్తాను ఇప్పుడు నేను స్టడీలో మా ప్లీజ్ డోరే అంటాడు ఆసక్తి కలిగి చదివి తను అనుకున్నది సాధించడానికి మనిషి కృషి చేస్తాడు సాధిస్తాడు కూడా ఎగ్జామ్ కోసమే ప్రిపరేషన్ అది ఒకడు సామాన్యంగా ప్రిపేర్ అవుతాడు మామూలుగా అంటే దాన్ని అంత తీవ్రంగా తీసుకోడు ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే బాయ్ మారు మనసు విషయంలో తేలిగ్గా తీసుకోవకండర్రా ఆసక్తి కలిగి పొందండి అంటున్నాడు అంటే అదొక తీవ్రమైన విషయం అని మీరు దాన్ని పరిగణలోకి తీసుకోండి తీసుకోండి నొక్కి చెబుతున్నాడు మారు మనసు అంటే ఏదో మోకాళ్ళు కసే ప్రార్థన చేసి రెండు కన్నీటి చుక్కలు రాల్చి ప్రభా ఇదిగో నాయనా ఇక్కడ నుంచి మారు మనసు పొందుతున్నాను ప్రభాని అని మళ్ళీ రేపేళ్ళు పాపం చేయటం కాదు మారు మనసు అనే ఒక కార్యాన్ని ఆసక్తి కలిగి నీవు చేయాలి దాని విషయంలో నువ్వు సీరియస్గా ఉండాలి దాని విషయంలో నీకు ఒక ప్రత్యేకమైన దృష్టి ఉండాలి అని చెప్తున్నాడు దేవుడు మారు మనసు పొందు అనగానే ఏదో మోకాళ్ళు ప్రభు మారు మనసు పొంది అని చెప్పడం కాదు బాబు ఎక్కడెక్కడ అడుగులు జారుతున్నాయో అసలు ఎందుకు జారుతున్నాయో అసలు ఎందుకు అట్ట తయారయ్యావో అసలు ఎందుకు బలహీనపడుతున్నావో అసలు ఎందుకు దిగజారిపోతున్నావో ఎక్కడెక్కడ దానికి స్థానం దొరుకుతుందో ఎక్కడెక్కడ దానికి అవకాశం ఏర్పడుతుందో నువ్వు ఇప్పుడు వెతకటం మొదలుపెట్టు ఆసక్తి ఉన్నోడు చేసే పని అది ఖాళీగా ఫలానా టైంలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు బలహీనపడే పరిస్థితులు నీకు వస్తున్నాయి అని నీకు విషయం అర్థమైతే ఇక ఆ గ్యాప్ ఇవ్వకుండా నువ్వు జాగ్రత్త పడతావు ఆసక్తి కలిగి మారు మనసు పొందటం అంటే అది ఒక డేలో ఈ టైంలో ఈ గ్యాప్లో నాకు ఈ దురాలోచనలు వస్తున్నాయి ఈ గ్యాప్లో నాకు ఇలాంటి తప్పుడు ఆలోచనలు వస్తున్నాయి లేదా తప్పుడు క్రియలు చేసే పరిస్థితులు వస్తున్నాయి సో నేను దాన్ని కనిపెట్టాను ఇప్పుడు నేను దాన్ని భర్తీ చేయాలి ఆ గ్యాప్ని ఏదో ఒక పనితో నేను నింపేసేయాలి ఆ గ్యాప్ ఇవ్వకుండా నేను వేరే విధంగా స్టెప్ తీసుకోవాలి అని దాన్ని గుర్తుపట్టి ఈ గ్యాప్లోనే కదా నేను దేవునికి ఇష్టం లేని ఆలోచనలు చేస్తున్నాను ఈ ఖాళీ సమయంలోనే కదా నేను పిచ్చి ఆలోచనలు చేస్తున్నాను ఇలాంటి సన్నివేశాల్లోనే కదా నేను తొందరపడుతున్నాను కాబట్టి ఆ సన్నివేశాలకు అసలు అవకాశమే ఏర్పడకుండా నేను మెళకువగా వ్యవహరించాలి దానికోసం అవసరమైతే వేరే పనులు నేను ఏర్పరచుకోవాలి కొంతమంది నా దగ్గరికి వస్తారన్న పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ వస్తున్నాయి అన్న ప్రార్థన చేయి అన్న అంటారు నేను నెత్తిమెత్తి చేయబెట్టి ప్రభావ ఈ బిడ్డ ఖాళీ లేనంత పని దయచే ప్రభా అని ప్రార్థన చేస్తాను వినపడలేదు కదా మీకు మళ్ళీ చూద్దాం కొంతమంది నా దగ్గరకు వచ్చి నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి అవి రాకుండా ప్రార్థన చేయి అంటారు అప్పుడు నేనేమని ప్రార్థన చేస్తానంటే ఈ మనిషికి తెంపు లేకుండా పని ఉండేటట్టు జయప్రభా అని ప్రార్థన చేస్తాను అదేందన్నయ్య అంటారు ఖాళీగా ఉంటే నట్లాంటివి వచ్చేది ఏదో ఒకటి బిజీ చేస్తాడు లేపో అంట దేవునికి స్తోత్రం ఒక చిలకన వేస్తారు ఏదో నిజమే కదా అంటే అవునన్నయ్య మరి ఖాళీగా ఎందుకంటున్నా ఏదో ఒకటి చేసుకోబో దేవునికి మహిమ ఏదో ఒక దానిలో బిజీ అయిపో బాబు దేవుని కార్యమో మానవ కార్యమో కుటుంబానికి సంబంధించిన ప్రయోజనకరమైన కార్యమో లేకపోతే దైవ జ్ఞానమో ఏదో ఒక దానిలో నువ్వు ఖాళీ ఇవ్వకుండా జాగ్రత్త పడాలి మన ఖాళీయే మన ఖాళీ టైమే సైతాన్నిగాడు మనల్ని ఖాళీ చేయటానికి వాడే టైం స్తోత్రం మళ్ళీ చెప్తున్నాను మనం వాడికి ఇచ్చేటువంటి అవకాశం ఎక్కడో తెలుసా మన ఖాళీ టైమే వాడు మనల్ని ఖాళీ చేయటానికి వాడికి మనం ఇచ్చే టైం ఆసక్తి కలిగి మారు మనసు పొందటం అంటే అదండి ఈ ఈ గ్యాప్లోనే కదా నేను ఇట్లా తేడా పడుతున్నాను ఇలాంటి సన్నివేశాల్లోనే కదా ఇలా అవుతున్నాను ఏదో నాకు ఒక మాట వచ్చింది నా భార్య ఒక మాట అంటుంది ఇద్దరం తీవ్ర రూపంలో వెళ్ళిపోతున్నావు కోపంలో ఇప్పుడు అమ్మాయి ఒక మాట అందనుకో నేనే సైలెంట్గా అవతలికి వెళ్ళిపోతే ఆ శోధన పోయిద్ది లేదా ఆయన ఒక మాట అనుకో నేను ఆన్ ది స్పాట్ అక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోతే ఆ శోధన పోయిద్ది నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్న కాడికి ఇప్పుడు కొట్టుకొని రక్తాలు స్టేషన్లు గందరగోళం దరిద్రం చెత్త అంతా కాబట్టి అసలు ఎక్కడ ఈ పరి ఈ ప్లేస్ వస్తుంది ఎక్కడ ఇలాంటి పరిస్థితికి కారణం ఏర్పడుతుంది అని గుర్తుపట్టి గుర్తుబట్టి ఆ లోపాన్ని సరిదిద్దుకోవటానికి నువ్వు చేసే కృషి ఆసక్తి కలిగి మారు మనసు కొనుకు నువ్వు చేసే ప్రయత్నం ఆ లోపాన్ని దిద్దుకోవడానికి నువ్వు పని కట్టుకొని వెతికి దానికోసం ఒక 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 పద్ధతితో ఒక ప్రణాళిక బద్ధంగా పనిచేస్తావు చూడు దాన్ని ఆసక్తి కలిగి మారు మనసు పొందటం అంటారు డాక్టర్ ఏం చేస్తాడో తెలుసా ఫస్ట్ కడుపులో ఏముందో లోపం చూస్తాడు చూసి సర్జరీ పెడతాడు పెట్టి జాగ్రత్తగా అంత గమనించి ఎక్కడైతే ఆ లోపం ఉందో ఆ గడ్డు ఉందో ఏదో ఇంకోటి ఉందో దాన్ని అంతవరకు తొలగించి అక్కడ చేసేది ఏదో చేసి లోపం ఎక్కడ జరుగుతుందో వెతికి దాన్ని తొలగించి సరి చేసుకొనుట ఆసక్తి కలిగే మారు మనసు పొందటం మారు మనసు అంటే మాటలు చెప్పటం కాదు ప్రభువా ఇదిగో మారు మనసు పొంది తిని అనటం కాదు మారు మనసు అనేది పాపమును కంప్లీట్గా అసహించుకున్నవాడు చేసేటువంటి పని పాపాన్ని కంప్లీట్గా అసహించుకున్నవాడు చేసేటువంటి ప్రయత్నం మారు మనసు విగ్రహాల వైపు నుండి దేవుని వైపు మళ్ళుకోవటం మారు మనసే అంతకంటే శ్రేష్టముగా దేవుడు అసహ్యపడే వాటి వైపు నుంచి దేవుని వైపుకు మళ్ళు కొనుటయే మారు మనస్సు దేవుడు అసహ్యపడే వాటిని మనం కూడా అసహ్యపడి నాకు అదొద్దు అని దాన్ని అసహించుకొని దానికి వీపు చూపించి దేవునికి ముఖం చూపించుటయే మారు మనసు కొంతమందికి తమ తప్పులు తమకు తెలుసు తమ పొరపాట్లు తమకు తెలుసు తమ లోపాలు తమకు తెలుసు ఎక్కడ ఏ సన్నివేశంలో వీక్ అవుతున్నారో తమకు తెలుసు దేవుడు అంటుంటాడు అవకాశం ఇవ్వద్దు అని కానీ ఇస్తుంటారు తేడాబడి బాధపడి ఏడిసి ప్రార్థన చేస్తుంటారు ప్రభా పొరపాటుపడ్డా ప్రభా నన్ను క్షమించు ప్రభావా అది ప్రభ్వా ఇది ప్రభావా అని ఏడుస్తుంటా దేవుడు ఏమంటాడంటే సరే ఏడుస్తున్నా ఓకే మరి మరి ఇకనన్నా నువ్వు మారు మనసు పొందుతావు అంటే పొందుతా ప్రవ్వా పొందుతానయ్యా అని మళ్ళీ ఆ రోజు సాయంత్రం కూడా అదే కార్యక్రమం లేదా మరుసటి రోజు పగలు కూడా అదే కార్యక్రమం అరే నిన్న నువ్వు ఏడ్చావు తప్పు జరిగిందని పొరపాటు పడిందని మళ్ళా ఎట్లా నువ్వు ఏందో ప్రవ్వ అట్లాగైపోతుంది ప్రవ్వా అంటే సరేలేమ్మా నేను అర్థం చేసుకుని అంటాడు అనుకున్నాయింది ఒక తన్ను దాంతో అంటాడు ఆయన పిచ్చి పిచ్చిగుందా అసలు నీలో నా బీజం ఉందా అని అడుగుతాడు ఆయన అదేంటి ప్రభు నీ వాక్యమును అక్షయ బీజమునకు పుట్టింపబడిన వాడును పుట్టింపడి పడిన దానం ప్రభువా నాలో నీ బీజం లేకపోవటం ఏంటి వాక్య బీజం ఉంది ప్రభువా అవునా నా బీజం ఉందా నీలో ఉంది ప్రభావా నీ బిడ్డను ప్రభావా మరి అట్లయితే చెడుగుని నీవు ఎలా ఎంజాయ్ చేస్తున్నావు పాపము నువ్వు ఎలా ఆనందించగలుగుతున్నావు అందులో నువ్వు ఎలా పరవశించగలుగుతున్నావు మరి నా తత్వం కాదే అది నా లక్షణం ఏంటి దానికి వ్యతిరేకంగా ఉండే తత్వం నాది నువ్వు దాన్ని ఎంజాయ్ చేస్తున్నావు కంటిన్యూ చేస్తున్నావు అసలు మరి ఎట్లా చెప్తావు నువ్వు నాకు అంటాడు ఆయన ఎట్లా చెప్తావమ్మా నా బీజం నీలో ఉందని నిజంగా నీలో నా బీజం ఉంటే నీలో మొదట కనపడే లక్షణం పాపమును అసహించుకోవటం ఒక పొరపాటు చిన్నదో పెద్దదో మన వల్ల జరిగిన ఇక నరకయాతనే ఇంత ఫీలింగ్ లేకుండా ఉందంటే దేవుని బీజం అసలు నీలో లేదని అర్థం చిన్నదో పెద్దదో ఒక పొరపాటు నీ వల్ల జరిగితే దాని విషయంలో నీ గుండె గాయపడిపోయి నువ్వు గందరగోళం అయిపోతున్నావు అంటే దేవుని బీజం నీలో ఉందని అర్థం దేవుని బీజము తన ఎందు కలిగి ఉన్నవాడు పాపముతో రాజీ పడి బ్రతక రాసుకో సూక్తి సూపరం సూక్తి కాదు వాస్తవ సత్యం ఇది దేవుని బీజమును తన ఎందు కలిగి ఉన్నవాడు పాపముతో రాజీ పడి బ్రతకలేడో పాపిస్టి జీవితంలో స్థిరంగా ఉండలేడు తిరుగుబాటు చేస్తాడు అభ్యంతర పడతాడు దుఃఖపడుతుంది ఎందుకంటే దైవ స్వభావం కదా నీచ స్వభావాన్ని ఇష్టపడరు పెద్ద గాయమైపోతుంటుంది దుఃఖం అసలు ఆ ఫీలింగే నీకు లేదనుకో అసలు నీలో దేవుని బీజం ఉందో లేదో అనుమానమే అసలు నువ్వు దేవుని సంబంధివో కాదో కూడా డౌటే ఎంతమందికి ఉందండి పొరపాటు విషయంలో పాపం విషయంలో దుఃఖము బాధ అసహ్యత ఎంతమంది హృదయంలో ఉందో ఒకసారి చేతులు ఎత్తండి రైట్ మీ అందరూ చేతులు ఎత్తారు అంటే మీ అందరిలో ఆ ఫీలింగ్ ఉంది అంటే దేవుని బీజం మీలో పని చేస్తుందని అర్థం అలా లూయా అసహ్యం వేస్తుందా లేకపోతే ఆసక్తిగా ఉందా పాపం బాగా మజా అనిపిస్తుందా చేదరుగా ఉందా దుఃఖం కలుగుతుందా ఏం లేదా అసలు ఏ సయ్యో కోరింది అదే మారు మనసు పొందు అంటే పాపమును సహించుకో అది చెబితే వచ్చేది కాదు చెబితే రాదని కూడా తెలుసు అందుకే ఆయన బీజమును ఏర్పాటు చేశాడు మనలో ఇప్పుడు ఈ తత్వాన్ని బట్టి ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది శరీరమును బట్టి కొన్నిసార్లు నీ వల్ల లోపాలు శరీరే శరీరేచ్చలకు కొన్నిసార్లు లోపడటం వల్ల నీ వల్ల కొన్నిసార్లు పొరపాట్లు జరుగుతుండొచ్చు అవి జరిగినప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతున్నావో దేవుడు దాన్ని సీరియస్గా చూస్తుంటాడు చూస్తుంటాడు నీ వల్ల కొన్ని లోపాలు జరిగినప్పుడు అవి జరిగినప్పుడు నీ రియాక్షన్ ఎలాగుందో దేవుడు పట్టించుకుంటాడు కొంతమంది ఏమో మౌనంగా ఉంటారు అసలేం ఫీలింగ్ లేకుండా వాళ్ళని ఒక పక్కన రాస్తాడు తేడా ఇది నా సరుగు కాదు నలిగిపోతుంటారు కొంతమంది అసహించుకొని ఏడ్చి మొత్తుకొని పశ్చాత్తపడే దేవుని పాదాలు పట్టుకుని అయ్యా అయ్యా అని గెలవెళ్ళ ఆడతారు వాళ్ళు పక్క రాస్తాడు ఇది నా సరుకు తొట్టు పడనివాడు నావాడు తొట్టు పడినవాడు నావాడు కాదని కాదు తొట్టు పడినవాడు నా వాడు కాదు తొట్టు పడనివాడు నావాడు అని కాదు హలో మళ్ళీ చెప్తున్నా ఇంకొకసారి వినండి విన్నదా చెప్పేదా తొట్టు పడనివాడు నావాడు కాడు తొట్టు పడనివాడు నావాడు తొట్టు పడనివాడు నావాడు తొట్టు పడినవాడు నావాడు కాదు అని కాదు దేవుడు అనుకునేది తొట్టు పడిన తర్వాత తొట్టు పడిన తరువాత ఎవరి దగ్గర నుండి ఎలాంటి స్పందన వస్తుందో కనిపెడతాడు వంద మందిలో ఒకవేళ ఒక యాభై మంది పశ్చాత్తాప్పటి దుఃఖపడి పశ్చాత్తప్పటి ఏడ్చి మొత్తుకొని గందరగోళం అయితే వాళ్ళ దగ్గర రాస్తాడు ఇది నా బీజం అని ఒక యాభై మంది దగ్గర ఆ స్పందన కనపడదు పాపం విషయంలో అసహ్యత ఉండదు అమ్మయ్య ఎవరికి తెలియలేదులే స్తోత్రం అనుకుంటా చాలా అద్భుతంగా అందరినీ మాయజేశా చాలా అద్భుతంగా అందరినీ మోసం చేశాను పాపం చేసేసా అని కొంతమంది ఆ పాపాన్ని నెరవేర్చుకొని ప్రశాంతంగా ఉండిపోతారు వాళ్ళందో దగ్గర రాస్తాడు ఇద్దరు తొట్టుపడ్డాళ్లే మళ్ళీ చెప్పండి ఇద్దరు తొట్టుపడ్డాళ్లే ఇద్దరు వల్ల చిన్నదో పెద్దదో పాపం జరిగింది జరిగినప్పుడు వాళ్ళ లక్షణాలు ఏంటి పంది బురదలో పడిద్ది దానికి ఎంజాయ్ గొర్రె బురదలో పడిద్ది దానికి నరకం సో పాపం జరుగుతున్నప్పుడు లేదా నీ వల్ల తొట్టుపాటు జరిగినప్పుడు అసలు నీ రియాక్షన్ ఏందో కనిపెడతాడు ఆయన ఒకవేళ నువ్వు బురదలో పడి ఒక గొర్రె పిల్లలాగా విలవిలలాడుతుంటే దేవుడు మాట్లాడుతున్నాడు నీతో అసలు ఏ కారణం చేత అందులో పడాల్సి వచ్చింది నువ్వు ఏ కారణాన్ని బట్టి ఆ పరిస్థితిలోకి వెళ్ళావు అసలు ఆ గ్యాప్ ఎందుకు ఇచ్చావు నువ్వు ఆసక్తి కలిగి అదొక పనిగా పెట్టుకొని దాన్ని సీరియస్గా తీసుకొని ఆ శోధన నుంచి తప్పించుకోవటానికి ఇక నువ్వు మెలకువగా ప్రయత్నం చేయమని దేవుడు మాట్లాడుతున్నాడు అయిందో అయిపోయింది జరిగింది జరిగింది గతం గత తీసేయ్ నేను క్షమిస్తున్నా మన్నిస్తున్నా నా నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమాలన్నీ తుడి చేస్తా తుడి చేసా నువ్వు ఏడ్చావు బాధపడ్డావు పశ్చాత్తాపడ్డావు మంచో చెడు అయింది మొత్తుకున్నావు సరే క్షమించా అసలు అట్లా ఎందుకు జరిగిందని ఆలోచిస్తున్నావా నువ్వు ఆ గ్యాప్ ఎందుకు వచ్చిందని ఆలోచిస్తున్నావా టైంని నువ్వు బ్యాలెన్స్ చేసే విషయంలో తప్పిపోయావు అర్జెంటుగా అక్కడ నువ్వు సరి చేసుకుని మారు మనసు పొందు